Welcome to MANATV. Telugu Desam party జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఆర్థిక భారాన్ని లెక్క చేయకుండా దేశంలో తొలిసారి 65,18,496 మంది పేదలకు 4,408 కోట్లు ఒకేసారి పంపిణీ చేశారని పాలకుర్తి తిక్కారెడ్డి, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెలిపారు.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్! జై తెలుగుదేశం, జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
జగన్మోహన్ రెడ్డి ఒకటే నేను సవాల్ ఇస్తున్నా, ఆదాయము ఎట్లా పెంచాలో, ఆదాయం ప్రభుత్వానికి ఏ విధంగా రాబట్టే శక్తి ఆయనకు లేదు, ముందు చూపు జాగ్రత్త లేదు. మా నాయకుడు తెలుసు, అది ప్రజలకు ఇవ్వాలా, ఆదాయం రాబట్టాలా, అది మా నాయకుడు ముందు చూపు జాగ్రత్త ఉంది కాబట్టి అవగాహన ప్రతి ఒక్కటి ఉంది. ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలి, ప్రభుత్వానికి ఆదాయం ఏ విధంగా చేయాలని చంద్రబాబుకు అనుభవం ఉంది కాబట్టి ఇటువంటి ఎన్ని వాగ్దానాలు చేసినా ప్రపంచంలో మా భారతదేశంలో ఏ ఒక్క నాయకుడు ఇటువంటి ఆలోచన ఉండదు. ఈయన ప్రతి ఒక్కరు చెప్పిన దానికి ఆచితూచి తప్పకుండా ఇమ్మీడియట్గా ఈరోజు పొద్దున్న 6 గంటలకు ఎలా మేము ఇంటికాడికి పోతే ప్రజలందరూ ఎలా ఆనంద బాష్పాలతో బ్రహ్మాండంగా తీసుకొని వాళ్ళు సంతోషపడుతున్నారంటే అసలు ఎవరమ్మా ఇస్తున్నారంటే చంద్రబాబు నాయన దేవుడు నాయన మాకు ఇస్తున్నాడు అని చెప్పేసి సంతోషం ఇవాళ వ్యక్తం చేశారంటే అది చంద్రబాబు చేసిన. ఇవాళ మేమే కాదు, ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో 175 నియోజకవర్గంలో ప్రతి లీడరు పోవాలి అధికారులు అమ్మడి చెప్పడం జరిగింది. అదిగాక ఆయన పోయి మా నాయకుడు పోయి ఉదయమే పొద్దున్నే లేచి ఇబ్బంది పడకుండా ఆయన సొంతంగా పోయి ప్రజలు విచారించి ఈ యొక్క పంపిణీ జరిగిందంటే ఇది చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రతి ఒక్కరు తెలిసే విధంగా తెలియజేస్తుంది.